మీడియా ప్రతినిధులకి, మిత్రులకు అందరికీ నమస్కారం. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సంస్థ A P V one thirty five bar twenty twenty one తరఫున ఈరోజు విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ప్రధానంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తులు ఎదుర్కొంటున్నటువంటి అతి ముఖ్యమైనటువంటి అంశాలని ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసింది. ఈ కార్యక్రమానికి సంక్షేమ మరియు విద్యా సహాయాలతో పాటుగా ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ మరియు డిజిటల్ అసిస్టెంట్స్ కూడా రావడం జరిగింది. ప్రతి సంవత్సరం మనం ఈ ప్రెస్ మీట్ నిర్వహించి ఆ సమకాలీన పరిస్థితుల్ని ప్రభుత్వానికి ఎక్స్ప్లెయిన్ చేయడము, అధికారులకి వినతిపత్రాలు అందించడం అన్న ఆనవాయితీగా జరుగుతూనే ఉన్నది. సో నేను సంక్షేమ మరియు విద్యా సహాయకుల తరఫున వారికి ఉన్నటువంటి ప్రధాన సమస్యల్ని వివరించడానికి ఒక ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా సంక్షేమ మరియు విద్యా సహాయకులు గత ఐదు సంవత్సరాల నుంచి గ్రామ స్థాయిలో అనేక సంక్షేమ పథకాలను అమలు చేయడంలో వారు కీలక భూమిని పోషించారు. గత ప్రభుత్వం డిక్లేర్ చేసినట్టుగా దాదాపు రెండున్నర లక్షల కోట్ల సంక్షేమాన్ని ఒక్క రూపాయి అవినీతి లేకుండా నిర్వహించడంలో సంక్షేమ మరియు విద్యా సహాయకుల పాత్ర ఎంతైనా ఉంది. అటువంటి ప్రధాన భూమిక పోషిస్తున్నటువంటి వీళ్ళు అటు సుస్థిరాభివృద్ధి లక్ష్యాల్లోనైతేనేమి, పేదరిక నిర్మూలన ప్రోగ్రామ్స్లో అయితేనేమి, సంక్షేమ పథకాల అమల్లో అయితేనేమి వీరి పాత్ర చాలా సుస్పష్టమైనటువంటి పాత్ర. వీరు ఆ పనులే కాకోకుండా సామాజిక భద్రత పెన్షన్లకు సంబంధించి అయితేనేమి, నేటి ప్రభుత్వం అమలు పరుస్తున్నటువంటి చంద్రన్న బీమా లాంటి పథకాలు అయితేనేమి, ఇతరత్ర సూపర్ సిక్స్ రాబో పథకాలు అన్నింటిలోనూ కూడా గ్రామ స్థాయిలో సంక్షేమ మరియు విద్యా సహాయం ప్రధాన పాత్ర. అయితే గత ఐదు సంవత్సరాల నుంచి ఎటువంటి ప్రమోషన్ ఛానల్ లేకోకుండా ఉన్నటువంటి పోస్టులలో వెల్ఫేర్లది కూడా ఒకటి. కాబట్టి ప్రభుత్వం వారు మేము పనిచేస్తున్నటువంటి అన్ని శాఖలలోనూ, అన్ని సంక్షేమ శాఖలలోనూ మరియు విద్యా శాఖలో మా విద్యార్హతల అనుగుణంగా ప్రమోషన్స్ కల్పించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము కోరుతూ ఉన్నాము. అదేవిధంగా నాలుగు సంవత్సరాల నుంచి మా డిజిగ్నేషన్ని, మా జాబ్ యొక్క టైటిల్ని మార్చండి అని అడుగుతున్నాం. కారణం ఏంటంటే మేము కేటగిరీ వన్ ఎగ్జామ్ రాసి వచ్చాం. కేటగిరీ వన్ ఎగ్జామ్ రాసినటువంటి మిగతా ముగ్గురికి డిజిగ్నేషన్ని చేంజ్ చేసి సహాయకులు అనే పదం తీసేసి కార్యదర్శి అని యాడ్ చేశారు. బట్ మాకు మాత్రమే అదేవిధంగా సహాయకులు, అసిస్టెంట్ అనే పదాన్ని కొనసాగిస్తున్నారు. తీసివేసి ఆ పదాన్ని సెక్రటరీ అనే పదాన్ని చేర్చవలసిందిగా ప్రభుత్వాన్ని విజ్ఞాపనలు చేస్తూనే ఉన్నాము. ఇంతవరకు కార్యరూపం దాల్చేది. ఇది చాలా చిన్న విషయము. ప్రభుత్వం వారు దీన్ని పెద్ద మనసుతో అర్థం చేసుకొని కేటగిరీ వన్ కొలమానంగా తీసుకొని మా యొక్క డిజిగ్నేషన్ని విద్యార్హతల ఆధారంగా దీన్ని మారుస్తారని చెప్పేసి వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రెండు అటెండెన్స్ విధానాలు దేనికి?
ఫేషియల్ యాప్, మేము కూడా ఫేషియల్ యాప్లోనే అటెండెన్స్ వేస్తాం. మాకు కూడా గ్రామ సచివాలయ ఉద్యోగస్తులకి వేరే అటెండెన్స్ యాప్ అనవసరము. మమ్మల్ని కూడా ఫేషియల్ యాప్లో వేయండి. ప్రతి నెల ఇరవై మూడో సంవత్సరం ఇరవై మూడో తారీఖు రాగానే సాక్షాత్తు ఉన్నతాధికారులే మీ మీ జీతభత్యాల్ని అటెండెన్స్కు లింక్ చేస్తామని చెప్పేసి అదేదో కేవలం మాకు మాత్రమే పెట్టడం వెనక ఆంతర్యం ఏదో ఉన్నతాధార ఉన్నతాధికారులకి అర్థం కావడం లేదు. అందువల్ల మాకు కూడా అందరి అధికారుల్లాగా ఉద్యోగస్తుల్లాగా ఒకే ఫేషియల్ అటెండెన్స్ విధానం తీసుకొచ్చి అందరం ఒకటే అనే భావన తప్పకుండా కలిగించాలి. ఐదేండ్లు అయిపోతుంది, ఏంటి వివక్ష అనేది మేము సుస్పష్టంగా అడగాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాం. తర్వాత సంక్షేమ మరియు విద్యా సహాయక సహాయకులు పాఠశాలల్లో ఏమంటే పాఠశాలల్లో మరుగుదొడ్ల ఫోటోలు తీయడం ఎంతవరకు సమంజసం? పాఠశాల మరుగుదొడ్లు పిల్లలే కాదు కదా, అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ వాడుతూ ఉన్నారు, అక్కడ ఉన్నటువంటి టీచర్స్ వాడుతూ ఉన్నారు, ఆ ఆ స్కూల్ని విజిట్ చేసేటువంటి ఇతర వ్యక్తులు కూడా వాడుతూ ఉన్నటువంటి ఆ యొక్క మరుగుదొడ్ల ఫోటోలని సంక్షేమ మరియు విద్యా సహాయకులు ఫోటోలు తీయించడం ఏంటి? దానికైనా ఎంటెక్లు, పిహెచ్డీలు, బీటెక్లు, పీజీలు చేసి వచ్చిండేది. ఒకరికి అవమానకరమైనటువంటి విధి మాకు ఆమోదయోగ్యమవుతుందని ఎలా అనుకున్నారు? దయచేసి ప్రభుత్వం వారి విషయాన్ని ఆలోచన చేసి మాకు ఆ విధిని మాత్రమే తీసివేసి టీఎంఎఫ్ ఇన్స్పెక్షన్ ఫామ్ అనేది ఒకటి ఉంది, ఎంటీఎం ఇన్స్పెక్షన్ అనేది ఒకటి ఉంది, అవి అవి మాత్రమే అలాగే ఉంచి ఈ యొక్క ఫోటోలు మరుగుదొడ్ల ఫోటోలు కొట్టించడం అనే విధిని తీసివేయాలని చెప్పేసి వాళ్ళు సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అదేవిధంగా సామాజిక భద్రతా పెన్షన్ల యొక్క సమయాన్ని ప్రభుత్వం వారు మరొకసారి పునరాలోచించాలి. ఎనిమిదింటికి సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీని కొనసాగించాలని చెప్పేసి సంక్షేమ మరియు విద్యా సహాయకుల తరఫున ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది మిక్కిలి విజ్ఞప్తి. ఉదయం ఆరింటికి స్టార్ట్ చేయాలంటే ఏ నాలుగింటికో మూడింటికో లేయాలి, ఏ మూడింటికో నాలుగింటికో లేచి గ్రామ స్థాయిలో మొదటి లబ్ధిదారి యొక్క ఇంటి తలుపును ఆరింటికి కొట్టాలి. చాలామంది ప్రతి నెల యాక్సిడెంట్లకి చిమ్మ చీకట్లలో యాక్సిడెంట్లకు లోనై వాళ్ళు ప్రాణాలు కోల్పోయిన సందర్భాలు ఉన్నాయి, కాలు విరగొట్టుకున్న సందర్భాలు ఉన్నాయి. వీళ్ళందరికీ చాకరీ ఎవరు చేస్తున్నారంటే ఇంట్లో వాళ్ళ భర్తనో భార్యనో చేస్తున్నారు తప్ప మనం కాదు కదా. సదుద్దేశంతో ఆలోచించి ఎనిమిది గంటలకి ఎనిమిది గంటలు అనేది సరైన సమయము. మేము కూడా ఆరు గంటలకు లేచి బయలుదేరి ఎనిమిది గంటలకంతా విలేజెస్కి చేరుకోవడానికి ఎంత మారుమూల ప్రాంతాలకైనా ఆటోలలో, బైక్లలో, ఇతరత్ర రవాణా సౌకర్యాలన్నీ ఉపయోగించుకొని ఎనిమిదింటికైతే తప్పకుండా బాగుంటుంది. గతంలో ఎలాగ జరిగిందంటే గతంలో ఐదు రోజుల పంపిణీ పంపిణీ కార్యక్రమం ఇది. గతంలో ఐదు రోజులు అదే ఊర్లో ఉన్నటువంటి అదే వీధిలో ఉన్నటువంటి వాలంటీర్ ద్వారా జరుగుతూ ఉండేది. ఇప్పుడు సాక్షాత్తు కలెక్టర్ గారి దగ్గర నుంచి మా స్థాయి వరకు అందరూ ఇన్వాల్వ్ అవుతున్నాం కాబట్టి ఎనిమిదింటి నుంచి ఈ ప్రోగ్రామ్ని పెడితే బాగుంటుంది అనేది మా లక్ష మంది ఉద్యోగస్తుల తరఫున ఒక ప్రధానమైన విజ్ఞప్తి. దయచేసి పెద్ద మనసుతో ప్రభుత్వం ఈ గురించి దీని గురించి ఆలోచిస్తుందని చెప్పేసి కోరుతూ ఉన్నాం. అదేవిధంగా ఇంటింటికి తిరిగి సర్వేలు చేస్తూ ఉన్నాం. ఈ సర్వేలు చేయడం మాకేం ఇబ్బంది ఏం లేదు, ఎన్ని సర్వేలైనా చేస్తాం, మంచి క్వాలిటీ అవుట్పుట్ ఇస్తాం, అందుకే మేము ఉన్నాం. అయితే టార్గెట్లు ఏంటి? మొదటి రోజే ఇంత పర్సంటేజ్ కావాలి, మొదటి గంటకే ఇంత పర్సంటేజ్ కావాలి. గవర్నమెంట్ ఒక వారం టైం ఇస్తే అధికారులు దాన్ని రెండు రోజులు కుదించడము, మండల అధికారులు దాన్ని ఒక రోజుకే కుదించడము, గ్రామ స్థాయి అధికారులు అర్ధ రోజు కుదించడము, మా వరకు వచ్చేసరికి గంటకు అయిపోవాలి. అదే వార సాక్షాత్ ముఖ్యమంత్రి గారు వారం అని టైం చెప్తారు కొన్ని సర్వేలు. అది కాస్త ఆయన వారం అంటే మా దృష్టిలో ఏడు గంటల కింద వచ్చేస్తా ఉంది ఇక్కడికి వచ్చేతలకే. దయచేసి ప్రభుత్వం వారు ఏదైతే నియమ నిబంధనలు సమయ సారణని ఇస్తారో ఆ ప్రకారమే మాకు ఉండాలి. అంతే తప్ప తీవ్రమైన ఒత్తిళ్లకు గురి చేసి క్వాలిటీ లేకోకుండా సర్వేలు ఇవన్నీ వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి దయచేసి ఉన్నతాధికారులందరూ ఈ విషయం పైన ప్రభుత్వం ఏ నిబంధనలు విధిస్తే సమయం పైన ఆ నిబంధనలే మాకు ఇవ్వాలని చెప్పేసి కూడా ప్రత్యేకంగా కోరుతున్నాం. తర్వాత సంక్షేమ మరియు విద్యా సహాయకుల పైన మల్టిపుల్ బాసిజం అనేది ఉంది. ఉదాహరణకి ఇప్పుడు ఇప్పుడు ఈ ప్రజెంట్ సందర్భంలో చూసుకుంటే మేము అట్ ఏ టైం ఎంపీడీఓ గారు చెప్పినటువంటి పని, ఇటు సాంఘిక సంక్షేమ శాఖ చెప్పిన పని, అటు ఎంఆర్ఓ గారు చెప్పినటువంటి పని, ఇతరత్ర అధికారులు చెప్పినటువంటి పని ఒకే సమయంలో వేస్తే మేము ఒకరమే కదా, ఒక ఫోనే కదా మా దగ్గర ఉండేది. అట్ ఏ టైం ఎలా పని చేయగలుగుతాము? ప్రతి సందర్భంలోనూ ఇదే. అందువల్ల మాకి మల్టిపుల్ బాసిజం వద్దు. ఏ పని అయినా కూడా ఒకే ఒక అధికారి నుంచి రావాలి మాకి. అప్పుడు ఆ అధికారికి కూడా ఆ శాఖ కూడా ఒక క్లారిటీ ఉంటుంది, వీళ్ళు రైట్ now ఈ పని చేస్తూ ఉన్నారు, ఈ పని అయిపోయినాక ఇంకో పని పెట్టాలని చెప్పేసి. అందువల్ల మేము ప్రభుత్వాన్ని చేసే విజ్ఞప్తి ఏంటంటే ఖచ్చితంగా మా లైన్ డిపార్ట్మెంట్ అంటూ ఒకటి ఉంది. మా లైన్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఈ పనులన్నీ లైన్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పేసి డీడీఓ పవర్ కూడా మాకు జీతం పెట్టేది మరొక అధికారి. ఇక్కడ విచిత్రము, ఆ డీటం జీతం పెట్టడానికి కూడా ఒక గెజిటెడ్ అధికారికి కనీసం కనీసం అంటే మండల స్థాయి అధికారి ఎంపీడీఓ గారికో లేదా మా మాతృశాఖకు అప్పచెప్పినట్లయితే అది ఇంకా వెసులుబాటు ఉంటుంది. అటు ప్రమోషన్ ఛానల్ లేకపోవడానికి, మాతృశాఖకు మేము దూరం అవడానికి కూడా, ఈ గ్యాప్ రావడానికి కూడా ఇది ఒక ప్రధానమైనటువంటి కారణం. మరి ఐదు సంవత్సరాలు గడిచింది. మొదటి రెండు సంవత్సరాలు మేము పదహైదు వేలకు రిక్రూట్ అయ్యాం. అది కాస్త రెండు సంవత్సరాలు తొమ్మిది నెలలు అయ్యింది. ఆ తొమ్మిది నెలల కాలానికి అరియర్స్ లేదు కదా. ప్రభుత్వాన్ని అడిగి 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 విసిగిపోయాము. ప్రస్తుత ప్రభుత్వాన్ని కూడా అడుగుతూ ఉన్నాము, దయచేసి మా తొమ్మిది నెలల అరియర్స్ గతంలో టీచర్స్కి ఏ రకంగా అయితే నోషనల్ ఇంక్రిమెంట్స్ ఇష్యూ చేశారో ఆ రకంగా మాకు కూడా ఇష్యూ చేయాలి. అదేవిధంగా రెండు నెలల ప్రొబేషన్, రెండు సంవత్సరాలకి ప్రొబేషన్ కాలానికి కూడా మాకు నోషనల్ ఇంక్రిమెంట్ ఇంతవరకు కూడా లేవు. ఇవన్నీ కూడా పెద్ద మనసుతో చేసుకోవాలి. ఏదేమైనప్పటికీ కూడా ఎన్ని సర్వేలు కానీ ఎన్ని పనులు కానీ ఈ విషయంలో చాలా శ్రద్ధాశక్తులతో వంద శాతం రిజల్ట్ వచ్చే విధంగా సంక్షేమ మరియు విద్యా సహాయకులు వారి యొక్క పాత్రను నిర్వహిస్తారు. అన్నింటిలోనూ క్వాలిటీ అవుట్పుట్ వచ్చే విధంగా గతం కంటే మెరుగ్గా ఇంకా ఇంకా కొత్తదనంతో పనిచేయడానికి సంపూర్ణంగా సిద్ధహస్తులే. కానీ ఈ ఒత్తిళ్లకు దూరం చేయండి, అటెండెన్స్లన్నింటినీ ఒకే యాప్ కిందకి తీసుకురండి, మా యొక్క పే స్కేల్ ప్రమోషన్ ఛానల్ కల్పించి, మన ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు ఉన్నత అర్హతలు కలిగిన వారు ఉన్నారు, అందరూ యువకులు ఉన్నారని చెప్పేసి. సార్ మాకు ఇంకా పదవ తరగతి క్వాలిఫికేషన్తో ఉన్నటువంటి రికార్డ్ అసిస్టెంట్ కంటే దిగువన పే స్కేల్ సార్. కొంతమంది మీడియా మిత్రులకు కూడా నేను తెలియపరచుకుంటున్నాను, మాది రికార్డ్ అసిస్టెంట్ పే స్కేల్ కూడా కాదు సార్, ఉన్నదే చెప్పుకుంటున్నాము, అంతకంటే దిగువ స్థాయిలో ఉన్నటువంటి పే స్కేల్ మాది. కాబట్టి మాకు కనీసం జూనియర్ అసిస్టెంట్ ఆ పై స్థాయి ఐదు సంవత్సరాలు అయిపోయింది సిస్టంలోకి వచ్చి, జూనియర్ అసిస్టెంట్ ఆ పై స్థాయి వేతనం కల్పించినట్లయితే గ్రామ సచివాలయ ఉద్యోగస్తులకు అందరికీ కూడా ఇది ఒక మా జీవితాల్ని నిలబెట్టినటువంటి ప్రభుత్వంగా ఇది నిలిచిపోతుంది, లక్ష మంది గుండెల్లో కూడా నిలిచిపోతుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. కాబట్టి ఈ మా యొక్క ఈ విజ్ఞప్తులన్నింటినీ అధికారుల ద్వారా ప్రభుత్వం వారు చేయిస్తారని చెప్పేసి, తద్వారా మా అందరికీ మానసిక ఒత్తిడి, శారీరక